Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఈరోజు vijayawada పశ్చిమ నియోజకవర్గం సితార సెంటర్ నందు కూటమి ప్రభుత్వం కోసం దుర్బేసుల హుస్సేన్ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభమైంది. ఈ సందర్భంగా దుర్బేసుల హుస్సేన్ మాట్లాడుతూ ఈ రోజు అనగా ఆదివారం నుంచి బుధవారం వరకు సభ్యత్వ నమోదు కార్యక్రమం అక్కడ జరుగుతుంది. కూటమి ప్రభుత్వ సభ్యులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, అలాగే ఈ సభ్యత్వం చేయించుకోవటం వల్ల కూటమి ప్రభుత్వం అందించే సౌకర్యాలు ఫోన్లో మెసేజ్ రూపంలో తెలుస్తాయి. ఇప్పటికే రోజుకు వంద నుంచి ఐదు వందల వరకు సభ్యత్వాలు రిజిస్టర్ అవుతున్నాయని అన్నారు. మున్ముందు బీజేపీ అధికారంలోకి రానుంది అని ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ్ రెడ్డి, అడ్వకేట్ మీరావళి, మారుతి, నాని తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గౌరవనీయులు వారు సభ్యత్వం భారతదేశ లెవెల్లో ఈ నెల ఈ నెల ఐదో తారీఖు నుంచి స్టార్ట్ చేశారు.
ఇటు ఇటు చూడండి, గట్టిగా చెప్పండి.
ఈ ఈ కార్యక్రమంలో ఇటు మన పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారి ఆధ్వర్యంలో, అట్లాగే మా జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారు వాళ్ళ ఆదేశాల మేరకు ఇప్పుడు సితారా సెంటర్లో మేము పబ్లిక్ లీడర్ కూర్చుంటే మేము ఎవరిని పిలవలసిన లేదండి, వాళ్ళే వచ్చి గౌరవంగా బీజేపీలో సభ్యత్వం తీసుకుంటున్నారు. చాలా అద్భుతంగా జరుగుతుంది. మోడీ గారు చేసే పనుల మీద పబ్లిక్ అంతా కూడా బాగా రియాక్షన్ బాగుందండి. ఆయన పరిపాలన కావాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటున్నారు. సభ్యత్వం మరి మేము ఇంత ఇదిగా అవుతుందని అనుకోలేదు. ఆ కులం ఈ కులం అనుకుండా అన్ని కులాల వారు వచ్చి సభ్యత్వం ఆడ మగ అందరూ సభ్యత్వం తీసుకుంటున్నారు. ఈ ఇంత మంచి కార్యక్రమంలో మేము కూడా సర్వీస్ చేసి అదృష్టం కల్పించినందుకు మా జిల్లా అధ్యక్షులు శ్రీరామ్ గారికి, మా ఎమ్మెల్యే సుజనా చౌదరి గారికి కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నాం సార్.
మీ మీ పేరండి?
నా పేరు దుర్బేసుల హుస్సేన్ అండి. నేను బీజేపీలో కార్యకర్తనండి.
ఇది ఎన్ని రోజులు ఉంటుంది అడగండి.
ఎన్ని రోజులు ఉంటుంది ఇది?
ఇది ఒక మాకు మూడు రోజులు టైం ఇచ్చారండి. అంటే ఇరవై ఐదో తారీఖు ఇరవై ఐదో తారీఖు మా స్టేట్ అధ్యక్షులు పురంధేశ్వరి గారు, మా జిల్లా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు
ఇక్కడ చూడండి,
శ్రీరామ్ గారు.
ఇప్పుడు సభ్యత్వం చేసుకున్నారు, ఒకళ్ళు వచ్చి సభ్యత్వం చేసుకున్నారు, వాళ్ళు సభ్యులు అయ్యారని వాళ్ళకి ఎలా తెలుస్తుంది?
మనం ఇప్పుడు ఎమ్మటే మీ మీ సేవకి వెళ్తే వాళ్ళ కార్డు ఇస్తారు, ఐడెంటిటీ కార్డు.
రైట్,
మెసేజ్ మెసేజ్ చూపెడితే చాలు వాళ్ళకి,
ఓకే, రైట్.
అలా ఉపయోగాలు లేదు.
వాళ్ళ ఐడెంటిఫికేషన్.
దానివల్ల ఉపయోగాలు ఏముంది? సభ్యత్వం అవుతారు అంతే.
ఓకే.
ఒక గౌరవం గల నాయకత్వంలో మనందరం కూడా సభ్యులుగా ఉంటాం, మన అదృష్టం కదా.
ఓకే, రైట్.
అలాగే.
ఇది ప్రజెంట్ ఓటీపీ వచ్చింది చెప్పు.
Triple eight five two seven three two five zero.
చూడు, ఓటీపీ వచ్చింది.
Okay okay, సరే సరే.
Eight six zero three five six.
రాలేదు. ఏముంది
ఇంటి పేరు B Nani. Date of birth చెప్పు. సంవత్సరం చెప్పు.
బీజేపీది సభ్యత్వం గురించి అమ్మా.
Three dash four dash.
ఆ ఫోన్కి మెసేజ్ వచ్చింది అనమాట. వచ్చినప్పుడు మనకు ఉపయోగం ఉంటే మనం ఉపయోగించుకోవాలి.
చెప్పండి.
ఇవన్నీ ఆల్రెడీ మన సచివాలయానికి అట్లా వచ్చేస్తాయి. డైరెక్ట్ మీరు రాసుకున్నారా ఒకళ్ళ గురించి?
Sitara centre.
మళ్ళీ వస్తున్నారమ్మా.
అందరిని పిలుచుకురమ్మా, రేపటి వరకు టైం ఉంది, అందరిని పిలుచుకురా. మీరు ఈరోజు సాయంత్రం ఐదింటి దాకా ఇక్కడే ఉంటాము.
ఇక్కడ ఉంది కదా ఎన్టీఆర్ జిల్లా.
సాయంత్రం ఐదింటి దాకా ఇక్కడే ఉంటాము, రండి.